Welcome to news ninety nine. చేపల పులుసు పెట్టి మంత్రి అయ్యావు, చేపల పులుసు మంత్రివి నువ్వు అంటూ ఘాటైన విమర్శలు చేశారు జనసేన నాయకులు వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్. టీడీపీ జనసేన అభ్యర్థుల ప్రకటనతో తాడేపల్లి ప్యాలెస్ లో ప్రకంపనలు పుట్టాయని ఆయన అన్నారు. కొంతమంది మంత్రులు మా పొత్తుల గురించి మాట్లాడుతున్నారు అంటే భయపడుతున్నారు అని అర్థమని, కాపులు అమాయకులు అని ఒక మంత్రి అంటున్నారు. మీకు త్వరలోనే చూపిస్తారు వారు తెలివైన వారో కాదో అన్నారు. పవన్ కళ్యాణ్ ని వ్యక్తిగతంగా మాట్లాడి ఇబ్బందులు పెడుతున్నారన్నారు. కాపులు అంతా ఇప్పటికే డిసైడ్ అయ్యారని, పవన్ కళ్యాణ్ ని చూసి మాత్రమే ఓటు వేస్తారన్నారు. పవన్ కళ్యాణ్ గారి జోలికొస్తే ఊరుకునేదే లేదని వారు వార్నింగ్ ఇచ్చారు.
నీ ఎదవ తెలివితేటలు ఒకసారి వాడావు, అయిపోయినాయి. ఇంకా ఈ ఈ తెలివితేటలు ఆపేయి ఇప్పటికైనా. దయచేసి ఎవరి పన్నులు చూసుకోవాలి తప్ప ఈ విశాఖపట్నం వచ్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఎవడు ఇక్కడ ఖాళీగా లేడు, చేతులు కట్టుకుని ఎవరు లేడు. మాటకు మాట, దెబ్బకు దెబ్బ సమాధానం చెప్తాం. పవన్ కళ్యాణ్ గారిని టచ్ చేస్తే, వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడితే ఎవరు కూడా ఊరుకోం. మాటకు మాట, దెబ్బకు దెబ్బ ఇస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఆయన గొప్పల కోసం, ఆయన ఇది కోసం మీరు మాట్లాడితే మీ ఇంట్లో మాట్లాడుకోండి తప్ప రోడ్ల మీదకి వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి మీ నోటికి వచ్చిన మాటతో మాత్రం ఊరుకునేది లేదని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. అదే జరుగుతుంది కూడా తెలియజేస్తా ఉన్నాం. అమ్మగారికి చాలా ఇష్టం చేపల పులుసు, రేపు పంపించమంటావా? అబ్బా భలే ఉంటుంది, ఎక్కడ దొరకదు. ఈ చేపల పులుసు తింటే అబ్బా ఎంత బాగుంటుందో, ఒక్క ముక్కేసుకో. మేము అనలేమన్నా మరి ఏమండి చేపల పులుసు గారు, మేము అనలేం. ఈ స్వీట్ చాలా బాగుంటుంది, అమ్మగారికి ఇష్టం. అసలు ఈ చేప ఎక్కడ దొరకదు, చాలా ఇష్టం అమ్మగారికి. ఇది ఇది ఒక్క ముక్క వేసుకోండి, ఒక్క ముక్క తినండి, పంపిస్తాను ఉదయం. ఈ మాటలు నేర్చావు నువ్వు, మరి ఆ మాటలతోనే మంత్రి కొట్టేశావు. నువ్వేం చేశాను కొట్టే పార్టీకి? చేపల పులుసుతోనే కొట్టేశావు మంత్రి. ఈ చేపల పులుసు మంత్రి వచ్చేసి బుద్ధ విగ్రహాల గురించి మాట్లాడుతున్నాడు. నీ పని నువ్వు చేసుకోవచ్చు కదా, మమ్మల్ని ఎందుకు గెలకడం? నీలాగా చేపల పులుసు వండి పెట్టాలా? చేపల పులుసుతో కొట్టేసా కాబట్టి అందరూ అలా కొట్టాలా, మాట నేర్చాలా? ఇంకొకసారి నన్ను టచ్ చేయొద్దు, కడిగేస్తా అని చెప్తా ఉన్నా. ఒళ్ళు దగ్గర పెట్టుకొని నీ పని చేయి. నీకు యాదవ్ మంత్రి ఇస్తే ఆ మంత్రి పదవి ద్వారా నేను ఏం చేశాను, ఆ మంత్రి పదవి ద్వారా నేను ఏం చేశాను? యాదవ్ కార్పొరేషన్ పెట్టారు, ఒక్క రూపాయి కార్పొరేషన్ ఇచ్చానా? ఒక చిన్న పని చేశానా? నేను ఒక దద్దమ్మని అని అవి చూసుకోవడం పోగొట్టి నా గురించి ఎందుకయ్యా నీకు? ఏ విగ్రహం అయితే నువ్వెంత విగ్రహం చూసుకున్నావా?
ఇంకొకసారి నన్ను టచ్ చేయకు, నీ పన్ను చేసుకుని వెళ్తే మర్యాదగా ఉంటుంది. ఇంకొకరు అన్నారు అక్కడ మన గ్రామసింహం నేను కోటి రూపాయలు ఇస్తానని. అయ్యా గ్రామసింహం, నీ కోటి రూపాయలు తీసుకోరు, యాదవ సోదరులు ఎవరు, నువ్వేదో అనుకుంటున్నావు అందరూ ఏదో తీసేసుకుంటారని, ఎవరు తీసుకోరు, వాళ్ళు కట్టుకోగలరు పిల్లలు. అసలు ఆ కార్పొరేషన్కి అది యాదవ సంఘానికి కానీ యాదవులకు కానీ సంబంధం లేదు. యాదవ కార్పొరేషన్కి సంబంధించి కడుతున్న బిల్డింగు, ఆ బిల్డింగు గవర్నమెంటే డబ్బులు ఇవ్వాలి, గవర్నమెంట్ అండర్లో ఉంటుంది. అలా కాదు, అది యాదవ సంఘంది, మేము కట్టిస్తున్నాం చెప్పండి. అది యాదవ కార్పొరేషన్, యాభై ఆరు కార్పొరేషన్లు ఉన్నాయి, వాళ్ళందరికీ కార్పొరేషన్ ద్వారా కట్టే బిల్డింగ్ అది. యాదవ సంఘానికి కానీ కార్పొరేషన్ కానీ సంబంధం లేదు, వాళ్ళ అండర్లో నడుస్తుంది అది, వాళ్ళ ద్వారా నడుస్తుంది. ఇవన్నీ వదిలేసి ప్రజల్ని తప్పుదారి పట్టించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. నిజాలు చెప్పండి. నేను కోటిస్తాను, నేను రెండు కోట్లు ఇస్తాను, మీరు ఎవరు అవసరం లేదు. కార్పొరేషన్కి ఎంత ఇచ్చారు చెప్పండి. ఈ మంత్రులు ఏ కార్పొరేషన్కి ఎంత డబ్బులు ఇచ్చారు? ఆ కార్పొరేషన్ ద్వారా ఆ సామాజిక వర్గానికి మీరు ఏం చేశారు? ఒక్క కార్పొరేషన్కి ఒక రూపాయి ఇచ్చారా? అసలు ఆ కార్పొరేషన్ చైర్మన్ల పాపము ప్రజల్లోకి వస్తున్నారా? భయపడి వాళ్ళు ప్రజల్లోకి రావట్లేదు. మాకు కార్పొరేషన్ చైర్మన్ అయితే ఇచ్చారు కానీ మాకొక్క రూపాయి కూడా ఇవ్వలేదు. మేము ఏం చేయాలి? మా రాజకీయ జీవితాలు కూడా పాడైపోతూ ఉంది. మరి మాకెందుకు ఇచ్చినట్టు? మా సామాజికం ఎదురు చూస్తూ ఉన్నారు. యువతకి ఉపాధి కల్పన కావాలి, ఏదో కార్లు పెట్టుకుంటాం, లేకపోతే ఏదో షాపులు పెట్టుకుంటాం, ఏదైనా చేసుకుంటాం, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. మరి ఈ కార్పొరేషన్ ఎందుకు పెట్టినట్టు అని చెప్పేసి వాళ్ళు అడుగుతూ ఉన్నారు. ఈ మాట్లాడే మంత్రులు వాళ్ళ గురించి అడగండి. ఎస్సీ కార్పొరేషన్కి ఎంత డబ్బులు ఇచ్చారో అడగండి, బీసీ కార్పొరేషన్కి ఏమైనా ఒక రూపాయి ఇచ్చారో అడగండి. అవన్నీ వదిలేసి ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. నీకు ఇప్పటికన్నా బుద్ధి లేకపోతే సరే, మేము బీసీలకు అంత చేశాం ఇంత చేశాం అన్నారు. నిన్న ఒక మంత్రి గారు ఇక్కడ యాదవ్ కార్పొరేషన్ బిల్డింగు ఓపెనింగ్కి వచ్చారు. వచ్చి మేము యాదవులకు అది చేశాం, యాదవులకు ఇది చేశాం, బీసీలకు అది చేశాం అంటా ఉన్నారు. మరి యాదవులకు అది చేసి ఇది చేస్తే పార్టీ నుంచి ముఖ్యంగా ఉన్న నాయకులు అలా పార్థసారథి గారు ఎందుకు వెళ్ళిపోతున్నారు, జంగా కృష్ణమూర్తి గారు ఎందుకు వెళ్ళిపోతున్నారు, ఉన్న నాయకులందరూ ఎందుకు వెళ్ళిపోతున్నారు?
ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు రెండోసారి పోటీ చేస్తే స్ట్రాంగ్ అవుతారు. ఎస్సీ ఎస్టీ సోదరులకి రెండోసార్లు ఒకే చోట అవకాశం ఇస్తే వాళ్ళు స్ట్రాంగ్ అయిపోతారని వాళ్ళని అందరూ కూడా మార్చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా, ఎక్కడైతే యాదవులకి మీరు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారో అక్కడ ఒక చోట కూడా గెలిచే అవకాశం లేదు, ఒక్క చోట కూడా గెలిచే అవకాశం లేదు. అందుకే మీరు సీట్లు ఇచ్చారు. గెలిచే అవకాశం లేదు కాబట్టి మీరు సీట్లు ఇచ్చారు. ఎవరు నిలబడినంటే తీసి ఇచ్చారు, ఉన్నోళ్ళు తీసిచ్చారు మీరు. ఇదంతా కూడా ఈ సమాజం గమనిస్తూ ఉంది. మీరు అందరూ కూడా గ్రహించాలి. నిన్న ఇక్కడ యాదవ్ కార్పొరేషన్ భవన్కి శంకుస్థాపన చేశారు. యాదవ్ కార్పొరేషన్ చేసినప్పుడు ఆ చైర్మన్ రావాలా? అసలు ఆ చైర్మన్ పిలిచారా? పిలిస్తే ఎందుకు రాలేదు? మీరు పిలవలేదు. పిలిచినా కూడా వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే పాపము ఆ తమ్ముడు భయపడిపోతూ ఉన్నారు. ఎక్కడ జనంలోకి వస్తే కార్పొరేషన్ చైర్మన్ గారు మీరు ఎన్ని లోన్లు ఇచ్చారు, మీ ద్వారా ఈ సమాజానికి ఏం చేశారు, మిమ్మల్ని అమ్మి చైర్మన్గా ఉన్నారు కాబట్టి మీకు అందరికీ మాకు సపోర్ట్ చేస్తారని చెప్పేసి మేము చాలా ఓట్లు వేయడం కూడా జరిగింది. మేము మీకు అండగా ఉన్నాం, మీరు ఏం చేశారు అడుగుతారని చెప్పేసి భయపడి రాలేదు. ఒక్క రూపాయి కూడా ఇవ్వలా. అసలు ఆ అకౌంట్లో అర్ధ రూపాయి కూడా పడలేదు. ఎందుకు మీరు కార్పొరేషన్ పెట్టారు? కులాలను విడదీయడానికా? వాళ్ళ బాగోగుల కోసమా? వాళ్ళు అభివృద్ధి చేశారా? కేవలం ఒక వ్యక్తిని పెట్టి వాళ్ళకి చాలీస్ ఇస్తున్నారు తప్ప మీరు ఏమీ చేయలేదు. అవన్నీ మాట్లాడడం మానేసి నిన్న మంత్రులు వచ్చారు. మాజీ మంత్రి, ఇప్పుడు ప్రస్తుతం సివిల్ సప్లై మంత్రి. వాళ్ళు వచ్చిన పని ఏంటి? ఇక్కడ యాదవ్ కార్పొరేషన్ భవన్ శంకుస్థాపన చేసుకోవాలి. సరే, సోదరుడు అనిల్ వచ్చారు, తన పని తాను చేసుకెళ్ళాడు. కారుమూరి నాగేశ్వరరావు గారు తన గొప్పల కోసమో చప్పట్ల కొట్టి నా గురించి మాట్లాడుతూ ఉన్నాడు. నేను ముందే చెప్పాను, నన్ను వ్యక్తిగతంగా మాట్లాడితే నేను ఎవరికి భయపడను, నన్ను వ్యక్తిగతంగా టచ్ చేయొద్దు అని గతంలో పదే పదే చెప్పాను. ఇప్పటి వరకు నీ గురించి ఎప్పుడైనా మాట్లాడానా? నన్ను అంటాడు ఆ పెద్ద మనిషి, నోట్లోంచి మాట రాదంట, హుస్సేన్ సాగర్లో బుద్ధ విగ్రహాన్ని అంట. నీకెందుకన్నా, నువ్వు వచ్చిన పని ఏంటి, నువ్వు చేయాల్సిన పని ఏంటి, అది వదిలేసి నా గురించి నీకెందుకు? నిజమే, నీలాగా నాకు మాటలు రావు. మొన్నటిదాకా తిట్టావు.